మోషన్స్ అయితే లక్ష ఇరవై వేలు బిల్లు అవుతుంది అనేది మనకు బహుశా ఊహించం. మోషన్స్ అయితే మోషన్స్ అయితే మనం ఏం చేస్తాం, సహజంగా ఏం చేస్తాం అనేది మన అందరికీ తెలుసు. అంటే దాన్ని అంత పెద్ద పరిగణన తీసుకోం. కానీ లక్ష ఇరవై వేలు బిల్లు అవుతుంది అంటే ఎక్కడైతుంది అంటే తెలంగాణలో అవుతుంది. తెలంగాణలో ఎక్కడవుతుంది అంటే యశోద హాస్పిటల్ బిల్లు అవుతుంది. దేవా ఉన్నాయా బిల్లులతో?
నా పేరు దేవా అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం. చిన్నగా మా బాబాయ్కి మోషన్స్ అయింది, కడుపులో నొస్తుంది అని చెప్పి దగ్గరలో యశోద హాస్పిటల్ ఉంటే అందులో అడ్మిట్ చేసాం. అందులో అడ్మిట్ చేయంగానే ఫస్ట్ అటు మన ఫీజు తీసుకోవడానికి కోసం, ఫైల్ చేసుకోవడం కోసం రెండు వేల రూపాయలు వాటికి పేపర్ల ఛార్జెస్ వేసేసారు. మళ్ళీ ఇదేంటిది ఇట్లా అంటే, సరే ముందు మన మనిషి బతకాలి అనేటువంటి ఏమైందో చాలా సీరియస్గా ఉందేమో, మన కడుపులో ఏమైనా ఉందేమో అని అనుకున్నాం. టెస్టుల పేరిట థైరాయిడ్ టెస్ట్ కూడా చేశారు. మోషన్స్ వస్తే, కడుపులో నొస్తే ఈ థైరాయిడ్ టెస్ట్ను కూడా టెస్ట్కి పెట్టారు. మనమేంది, మనిషి బ్రతకాలి అనేదే మన ఆలోచనలో ఉంది, డబ్బు గురించి చూడలేదు. అక్కడ మనిషి బ్రతకడం కోసం మాత్రమే చూసినాం. అసలు విపరీతమైనటువంటి టెస్టులు. డాక్టర్లు వస్తారు. జనరల్గా మేము ఉన్నది రెండో తారీఖు అడ్మిట్ అయినాం సాయంత్రం, మూడో తారీఖు నైట్ డిశ్చార్జ్ కావాలి, కానీ నాలుగో తారీఖు మార్నింగ్ డిశ్చార్జ్ చేసేది. డాక్టర్లు మూడు రౌండ్లు వస్తారు, ముగ్గురు వస్తారు. ముగ్గురు వస్తే ఒక డాక్టర్కి మూడు వేల రూపాయలు, ఇంకో డాక్టర్కి రెండు వేల రూపాయలు, ఇంకో డాక్టర్కి పదిహేను వందల రూపాయలు. అట్లా సుమారు డాక్టర్ల బిల్లులు చూస్తే నలభై వేల రూపాయలు. వాళ్ళు చేసింది ఏం లేదు, చేసేది మొత్తం నర్సింగ్ ఒక్క రోజులనే మొత్తం కూడా. అంటే ఇంత దారుణమైనటువంటి బిల్లులు వేస్తూ ఉన్నారు. అమాయకమైనటువంటి ప్రజల్ని వాళ్ళ యొక్క వీక్నెస్ని పట్టుకొని దారుణంగా బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. వీటిపైన కూడా అని ఇదే కాకుండా ఇంకా మన పేపర్ బిల్లులు వాళ్ళు రాసేటందుకు వస్తారు కదా డాక్టర్లు, ఏదన్నా ఏది ఇంకేమైనా మెడిసిన్స్ రాయాలి అది ఇది అంటే టూ థౌజండ్ పైన వాటి ఛార్జెస్ కూడా అవన్నీ కూడా ఉన్నాయి దీంట్లో బిల్లులు. అంటే ఎంత దోపిడీ జరుగుతూ ఉందో దీన్ని, అసలు కార్పొరేట్ హాస్పిటల్లో ఎంత దోపిడీ జరుగుతూ ఉంది, కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. కాబట్టి ఇక నుంచి అయినా మన యువజన సంఘం, మహిళా సంఘం వాళ్ళందరూ కలిసి దీన్ని దృష్టి పెట్టి దీన్ని దీన్ని కంక్లూజన్ చేయాలని కోరుతా ఉన్నాం.
అన్న ప్రైవేట్ హాస్పిటల్ కానీ పోలేదు, ఏదో పనుండి వచ్చిండు, ట్రైన్ దిగిండు. బాగా మోషన్స్ అవుతున్నాయంటే ట్రైన్ వరకు ట్రైన్లో మోషన్స్ ఆ టాయిలెట్స్ ఉంటాయి కాబట్టి నడిచింది. ఇక తట్టుకోలేకపోయిన తర్వాత ఏం చేసిండు, అన్ఎక్స్పెక్టెడ్ దగ్గరలోనే యశోద హాస్పిటల్ ఉంది. యశోద హాస్పిటల్లో అంత బిల్లు అవుతుందని ఎవరు అనుకోరు, వెయ్యి రూపాయలు ఎంత అవుతుంది అనుకున్నాడట పాపం, వెయ్యి అయ్యేది అనుకున్నాడట. పోన్లే గవర్నమెంట్ మామూలు పోతే ఫ్రీ, అడిగిపోతే వెయ్యి అయితే భరేద్దాంలే అనుకున్నాడు. వెయ్యి రూపాయలు జేబులు పెట్టుకుని హైదరాబాద్ వస్తాం, కానీ పదివేలు కూడా అనుకోలేదు. అంటే ఊహించారు కదా, యాడో గ్రామాల్లో ఉన్నాడు యశోద హాస్పిటల్ అంత ఉంటుందని ఎవరో తీసుకెళ్లారు, వాళ్ళు వెళ్ళారు. లక్ష ఇరవై వేలు బిల్లు అంటే అన్ని అందరు బంధువులందరూ వచ్చి కట్టిపోయే పరిస్థితి ఉంది పాపం. అది పరిస్థితి. అందుకే బిల్లులతో సహా వచ్చినాం.